Welcome to manifestation news. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండటంతో ఆసుపత్రుల్లో రోగులనే వారే లేకుండా పోయారు. డాక్టర్లందరూ పని లేక ఖాళీగా ఉన్నారు. ఒక్క మనిషి కూడా ఆసుపత్రికి వెళ్లే దుస్థితి లేకుండా పోయింది. దీనికి కారణం ఏంటని డాక్టర్లందరూ ఆరా తీయగా అందరూ తమ యొక్క ఆహార నియమాలను మార్చుకున్నారని తెలిసింది. ఇది ఇలాగే కొనసాగితే ఆసుపత్రులన్నీ మూసివేయాల్సిందేనని ప్రజలు, డాక్టర్లు అభిప్రాయపడుతున్నారు. ఎండాకాలం వచ్చినా కూడా ఎండ తీవ్రత అంతగా కనపడటం లేదు. బయట వాతావరణం అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ విషయంలో రోజు ప్రయాణం చేసే ప్రయాణికులంతా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తమ తమ పనులను ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకుంటున్నారు. ఉన్న పలంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లన్నీ తమ డేటాబేస్లో ఉన్న నెగిటివ్ కంటెంట్ని మొత్తం డిలీట్ చేశాయి. దీనివల్ల నెగిటివ్ ప్రభావం ప్రజలపై లేకుండా పోయింది. ఇప్పుడు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కష్టాలు, నష్టాలు, బాధలు, కోపాలు, ఆవేశాలు లేకుండా చాలా హాయిగా జీవిస్తున్నారు. ఇది ఇలా ఉంటే నెగిటివ్ కంటెంట్ ని అప్లోడ్ చేసిన వారు మాత్రం తమ ప్రయత్నమంతా వృధా అయ్యిందని కన్నీరు మున్నీరు అయ్యారు. ఇన్నాళ్ళు తమ ప్రభావం వల్లే ప్రజలంతా బాధపడ్డారని వారి తప్పు వారు తెలుసుకుని ఇక ముందు ఎప్పుడూ అలా చేయకూడదని ప్రపంచంలో జరిగే పాజిటివ్ విషయాలను మాత్రమే అప్లోడ్ చేయడం మొదలుపెట్టారు. గెలిచిన రాజకీయ నాయకులంతా నెక్స్ట్ ఎలక్షన్లో ఓటు వేస్తారో వెయ్యరో అని ఆలోచించకుండా ప్రజలకు ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నారు. అసెంబ్లీలో వ్యర్థమైన మాటలన్నీ వదిలేసి ప్రజలకు ఉపయోగపడే అర్థవంతమైన మాటలే మాట్లాడుతున్నారు. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తిపోయడం పూర్తిగా ఆపివేశారు. Ruling party and opposition party అనే తేడా లేకుండా అన్ని పార్టీలు కలిసి ప్రజల శ్రేయస్సు కోసం ప్రతినిత్యం పనిచేస్తున్నారు. ఎక్కడ వెతికి గాలించినా కూడా ఒక్క నిరుద్యోగి కూడా కనపడటం లేదు. ప్రతి ఒక్కరికి కూడా తమ చదువుకు, ప్రతిభకు తగ్గట్టుగా జాబులు వస్తున్నాయి. నిరుద్యోగ శాతం పూర్తిగా పడిపోయింది. ఇంకా ఎవరైనా ఖాళీగా ఉంటే వెతికి పట్టుకుని మరీ జాబులు ఇస్తున్నారు. దీనికి కారణం ప్రతి రంగంలో కూడా పెట్టుబడులు పెట్టే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. Thank you for watching. Don't forget to subscribe.